సామెతల గ్రంథంలో 9వ అధ్యాయము 7వ వచనాన్ని చూసినప్పుడు ఇక్కడ అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును. అపహాసకుల్ని మరి నువ్వు తప్పు చేస్తున్నావు, లేకుంటే నువ్వు చేసేది రాంగు, నువ్వు కరెక్ట్గా ఉండలేదు అని అన్నామనుకో, వారు ఏం చేస్తారంటే అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకును. అంటే అపహాసకుడిని ఇంకా ఏం చేయాలి? వాడిని చైనిస్తూనే ఉండాలన్నమాట. వాడికి బుద్ధి చెప్పకూడదు. చెప్తే చెప్పిన వాడి మీదే అపహాస్యము చేస్తారు, చెప్పినటువంటి వ్యక్తిని అపహాస్యము చేస్తారని ఇక్కడ లేఖనము మనకు తెలియజేస్తుంది. సామెతల గ్రంథము 9వ అధ్యాయము మరి 7వ వచనము రెండో మాట్లాడుతూ, భక్తిహీనులను గద్దించు వానికి అవమానమే కలుగును. భక్తిహీనుణ్ణి గద్దిస్తే ఎవరైతే గద్దించారో తన మీదకి ఏమొస్తుందంట? అవమానం వస్తుందంట. ఎందుకంటే భక్తిహీనుడు ఆ హీన స్థితిలో ఉండటమే వానికి ఇష్టం. నువ్వు మంచిగా నువ్వు జీవించు, మంచిగా దేవుణ్ణి స్తుతించు అని చెప్పేది వాడు ఏం చేస్తాడంటే తిరుగుబాటు చేస్తాడో. ఆ గద్దింపుని వాడు గైకోకపోగా ఎవరైతే గద్దించారో వాళ్ళ మీదకి అవమానం తెస్తాడంట. కాబట్టి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఈ మాట ఇక్కడ రాశారు. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం చూసినప్పుడు, అపహాసకుని గద్దింపకము, గద్దించిన ఎడలవాడు నిన్ను ద్వేషిస్తాడు. గద్దించినటువంటి వ్యక్తిని ద్వేషిస్తాడు. మరి సేవకుడు ఒకవేళ నీవు రాంగ్ రూట్ లో ఉన్నావు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ గా ఉండని గద్దిస్తే ఏం చేస్తాడంట? ద్వేషిస్తాడంట. గద్దించిన వాడిని ద్వేషిస్తాడు. ఇలాంటి పరిణామాలు నాకు జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి కూడా. కాబట్టి మనము ఎవరిని గద్దించాలి, ఎవరిని గద్దించకూడదు, ఎవరికి బుద్ధి చెప్పాలి, ఎవరికి బుద్ధి చెప్పకూడదు అనేది దేవుని వాక్యాన్ని బట్టి ఇక్కడ మనకి అర్థమవుతూ ఉంది. ఆ కింద 9వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినప్పుడు, జ్ఞానము గల వారిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. ఎవరిని గద్దించాలంట? జ్ఞానము గలవాడిని గద్దిస్తే వారు గద్దించిన వాడిని ప్రేమిస్తాడు. నా కోసమే ఈ మాట చెప్పారు, నా కోసమే ఈ గద్దింపు గద్దించారు, నా మేలు కోసమే, నా బాగు కోసమే అని మరి వారు అర్థం చేసుకుంటారు.